నమస్కారం, నా పేరు Mudigonda Rambabu, Bhadradri Kothagudem జిల్లా రజక వృద్ధాల సంఘం జిల్లా ప్రెసిడెంట్ని. ఇటీవల కాలం రెండు రోజుల క్రితం మా నాన్నగారు ముదిగొండ రాఘవులు గారు చనిపోవడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు బీసీ జిల్లా జాతీయ అధ్యక్షులు జిల్లా అధ్యక్షులు శ్రేణి గారు వచ్చారు. మా కుటుంబాన్ని మమ్మల్ని పరామర్శించడానికి చాలా సంతోషకరం, వారికి ధన్యవాదాలు. అదేవిధంగా మమ్మల్ని అభిమానంగా జిల్లా ఉన్న నడిబొడ్డులో నుండి మేము మారుమూల ఉన్నా కూడా గుర్తుపెట్టుకొని Rambabu పరికలించాలా, వారి కుటుంబానికి మనం ఓదార్చాలించాలని వచ్చినందుకు వారికి ధన్యవాదాలు. అదేవిధంగా వారు కూడా ఒక ఓదార్పు విషయాన్ని మాట్లాడాలని కోరుకుంటున్నాను.
ఇటీవల Rambabu గారి తండ్రి గారు స్వర్గస్థులైనారు. కీర్తిశేషులు
రాఘవులు ముదిగొండ రాఘవులు
Mudigonda రాఘవరావు గారు మాకు బీసీ సంఘంలో Rambabu గారు ఎన్నో కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు, బీసీ సంఘం గురించి ఎనలేని సేవ చేస్తున్నారు. అది దృష్టిలో ఉంచుకొని వాళ్ళ నాన్నగారు కాలం చేయటం అనేది మాకు తెలిసింది. ఈరోజు కమలాపురం వారి స్వగ్రామంకి రావడం జరిగింది. అలాగే Rambabu గారు వాళ్ళ నాన్నగారి సమాధి దగ్గర ఉన్నారని తెలిస్తే మేము వాళ్ళ పొలంలోకి వచ్చి Rambabu గారు ఇక్కడ సమాధి దగ్గర ఏర్పాట్లు చేస్తున్నారు. మేము Rambabu గారిని వారి కుటుంబాన్ని పరామర్శించి వారి కుటుంబానికి మేము ఎప్పుడు ఎల్లవెల్లలా వారికి అందుబాటులో ఉంటామని వారికి వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను. నేను జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆర్ కృష్ణయ్య గారి సంఘంలో పనిచేస్తున్నాను. నా పేరు భూప శ్రీనివాసరావు.
ధన్యవాదాలు. గుర్తుపట్టుకొని జిల్లా అధ్యక్షుడు రజక సంఘం, అదేవిధంగా బీసీ సంఘం కూడా నా వైపు ఉండి నేను చేసే కష్టాలల్లో అన్నింటిలో చేదోడు వాదోడుగా ఉంటూ అన్ని సమస్యలలో కూడా తనంతు పనిచేస్తూ నాకు ఎంకరేజ్మెంట్ చేస్తున్న మా అన్నగారు శ్రీని గారు వచ్చినందుకు ధన్యవాదాలు. అదేవిధంగా మా బంధం ఈ విధంగా కొనసాగాలని చెప్పేసి కోరుకుంటున్నాం. వీరు మాది మారుమూల గ్రామం ములకలపల్లి దగ్గర కమలాపురం, కొత్తగూడెం అవతల నుంచి వచ్చి మాకు వాళ్ళ అభిమానాన్ని చూరుకొని మాకు మీ వెనక మేము ఉన్నామని చెప్పడం అనేది అభినందనించిన విషయం. ఈ విధంగా వచ్చినందుకు సార్ ధన్యవాదాలను తెలియజేస్తూ thank you.
Thank you.
మా అన్నయ్య గారు అబ్బాయి. ఇక్కడ ఫీల్డ్ మొత్తం వరకు అంతా నేను చేసే ప్రతి కార్యక్రమంలో వీళ్ళ కుటుంబం పూర్తిగా నాకు అండ ఉంటుంది. నేను పూర్తిగా రజక సంఘం మీద పనిచేయడానికి కూడా ఆ కుటుంబాన్ని కూడా డేకల్లాగా వేసుకుని వీళ్ళ కుటుంబం నా మా అన్నగారు శ్రీను, వాళ్ళ బాబు, తమ కుటుంబ సభ్యులందరూ చేతినీయటం బట్టే నేను కార్యక్రమాలు చేసే దాంట్లో ముందుకు పోతున్నా. వారికి కూడా ధన్యవాదాలు. అదేవిధంగా ఇక వచ్చిన వారికి, రాబోయే వారికి ధన్యవాదాలు. నన్ను ఎంకరేజ్ చేస్తూ నేను నాకు ఇంత సానుభూతి ఉంటుందని చెప్పేసి నేను నిజంగా కళ్ళలో కూడా అనుకోలేదు. నాన్నగారు ఒక పక్క చనిపోయినా కూడా నాకు ఈ బంధువుల్లాగా వీళ్ళందరూ కనపడి నన్ను ఇంకా కాపాడే పరిస్థితులు ఉన్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you.
Photo నా పేరు ముదిగొండ Rambabu, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రజక వృద్ధాల సంఘం జిల్లా అధ్యక్షుడిని. ఇటీవల మా నాన్నగారైన ముదిగొండ రాఘవాల్ గారు మరణించడం జరిగింది. దాన్ని ఉద్దేశపూర్వకంగా అది జరిగిన అకాల నిర్ణయానికి ప్రాబ్లంలో నేను మా సొంత గ్రామమైన కమలాపురం, ములకలపల్లి మండలం కుగ్రామంలో నాన్నగారి ఫీల్డ్లో సమాధులు కన్స్ట్రక్షన్ చేసే విషయానికి ఇక్కడ ఉండిపోవాల్సి వచ్చింది. ఈ విషయం తెలుసుకున్న మా సోదరులు జిల్లా బీసీ సంఘం నాయకులు శ్రీను గారు, తాండ్ర వెంకటేశ్వరరావు గారు వచ్చారు. వీరు జిల్లా నడిబొడ్డులో నుంచి, కొత్తగూడెం నుంచి సుదీర్ఘ ఒక అరవై డెబ్బై కిలోమీటర్ల ఆ ప్రాంతం నుంచి నన్ను మందలిచ్చి నాకు భరోసా కల్పించాలని వచ్చే ఉద్దేశంతో వచ్చారు. చాలా సంతోషంగా ఉంది. వాస్తవానికి నాన్నగారు చనిపోయారని ఒక పక్క బాధ ఉన్నా నా మిత్రులు ఇట్లా ఏం కాదు మేము ఉన్నాం నీవు అనే ఒక ధైర్యాన్ని ఇవ్వడం అనేది నాకు చాలా ఆనందదాయకంగా ఉంది. అక్కడి నుంచి వచ్చిన మన మిత్రులైన వెంకటేశ్వరరావు గారిని ఒక నిమిషం మాట్లాడాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
బహుజన ఉద్యమంలో అల్పరిపరి పోరాటం చేస్తున్న మా Rambabu గారి పితృవియోగం అనేది చాలా బాధాకరమైన విషయం. ఆ కుటుంబానికి ఈ బీసీ సంఘాల తరఫున, బహుజన సంఘాల ఐక్యవేదిక తరఫున కూడా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తాను. ఏ ఇబ్బంది ఉన్నా కూడా సమాజం మొత్తం Rambabu గారు తోడు ఉంటామని చెప్పేసి ఈ మీడియా ముఖంగా మేము తెలియజేస్తూ భరోసా కల్పిస్తున్నాం. కుటుంబానికి సానుభూతి, ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం.
నమస్కారం అన్నగారు, మీరు మీరు ఇచ్చిన భరోసాతో ఇంకా రానున్న కాలంలో మంచి పోరాటాలు చేసే దాంట్లో నేను మీతో భాగస్వామ్యం అవ్వడానికి ఎటువంటి సందేహం లేదు. కలిసి నడవాలని ఒక ఆనందం కూడా ఉంది. మా ముసలయ్య గారు జిల్లా స్థాయి నాయకులు, వారు కూడా చాలాసార్లు మనం ఇట్లాంటి నాయకత్వంతో కలిసి తిరగాలని చెప్పేసి అన్నారు. వారి నిర్ణయం మేరకు మీతో పనిచేయడానికి నేను ఇష్టంగా ఉన్నాను. అదేవిధంగా శ్రీనివాసరావు గారు మన బీసీ సంఘం జిల్లా అధ్యక్షులు, వారు కూడా మాట్లాడాలని చెప్పేసి.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆర్ కృష్ణ గారి సంఘం. నా పేరు భూప శ్రీనివాసరావు. ఇటీవల Mudigonda Rambabu గారు బీసీ సంఘంలో అలుపెరగని పోరాటం చేస్తున్నారు. అదేవిధంగా రజక సంఘంలో కూడా ఎన్నో కార్యక్రమాలు, ప్రతి ఒక్కడికి కూడా ఆపద ఉందంటే నేనున్నాననే ఉద్దేశంతోనే ముందుకు నడుస్తున్నారు. ఈ క్రమంలో వాళ్ళ నాన్నగారు కాలం చేయటం జరిగింది. అది తెలుసుకొని మేము ఈరోజు కమలాపురం వచ్చి అన్నగారిని సానుభూతి తెలియజేసి వారి కుటుంబానికి ఎలవెలలా మా సహకారాలు ఉంటాయని మేము వారికి వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాము. వారికి వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ వారికి ఎల్లవేళలా మా బీసీ సంఘం నుంచి, ఆర్ కృష్ణ గారి సంఘం నుంచి అన్ని సేవలు అందుతాయని మేము ఈ కార్యక్రమాన్ని తెలియజేస్తున్నాను.
నమస్కారం శ్రీ అన్న, నా నా మీద మీ అభిమానం చూపించినందుకు. నాన్నగారు పోయిన ఆయన నా స్మృతులు నాకు మళ్ళీ రా అంటే గుర్తుకు రానికుండా నన్ను ఉద్యమ రూపంలో తీసుకురావడానికి కూడా మీరు పరిచయంగా వచ్చారు.
thank you అన్న, thank you అన్న,
నా వంతు నన్ను గుర్తు చేస్తున్నారు. మీరు ఇక్కడే కాదు ఇంకా చాలా చేయాలని. మా నాన్నగారు కూడా ఒక భూస్వామ్య వ్యవస్థలాగా బ బతకాలని కోరుకునేవాడు. ఒక రజకుడు అనేవాడి దగ్గర ఖచ్చితంగా ఒక ఐదు ఎకరాల భూమి ఉండాలా, దానికోసం కష్టపడాలా అని చెప్పేసి నన్ను చాలాసార్లు ప్రోత్సహించిండు. ఎప్పుడు మన బీసీ వర్గాల దగ్గర భూమి లేకపోవటం వల్లనే పేదరికంగా మనం మిగిలిపోతున్నాం. ఈ భూమిని సాధించే విషయంలో నా కొడక నువ్వు ఏదన్నా చెయ్యి, మన జాతులకి ఆర్థికంగా బలంగా బలంగా ఉండాలి అంటే భూమి అనేది ఉండాలి అనేది నేను బాగా బలంగా చెప్తున్నాను. నేను గతంలో కూడా ఈ ఉద్యమాలలో ఉన్నప్పుడు నా ఇంట్లో నుంచి నేను ఒక ఎనిమిది బస్తాలు అంటే ఒక పుట్టెడు వడ్లు ఎవరు వచ్చినా భోజనాలకి నేను సంవత్సరాల కొద్దిగా ఇచ్చిన దాఖలాలు ఉన్నాయి. నువ్వు ఈ ఉద్యమాన్ని ఎత్తుకున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. నువ్వు ఖచ్చితంగా దీంట్లో కొనసాగాలని మా నాన్నగారి చివరి కోరిక కూడా అది. దాన్ని నేను కొనసాగించడానికి సందేహం లేదు, ఖచ్చితంగా కొనసాగిస్తానన్న. మీరు అందరూ సపోర్ట్ తీసుకుని ఖచ్చితంగా చేస్తానని తెలియజేస్తాను.
thank you.
నమస్కారం, నా పేరు Mudigonda Rambabu, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రజక వృద్ధాల సంఘం జిల్లా అధ్యక్షుడు. ఇటీవల కాలం మా నాన్నగారు కాలం చేయటం జరిగింది. నన్ను పరామర్శించడానికి కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు పసుపులేటి వీరబాబు గారు, రేణుకా చౌదరి గారి అనుచరులు, వారు అన్ని ఈ సంఘాలకు అతీతంగా నా మా నాన్నగారు కోల్పోయిన దాని మీద బాధలో ఉన్న నన్ను ఓ జిల్లా సెంటర్ నుంచి వచ్చి మందలిచ్చి పలకరించి మీకు మేము ఉన్నాం, మీ తోడున్నాం, మేము అధైర్యపడకండి, మీరు చేసే పోరాటాలు చూస్తున్నాం, మీకోసం మేము సపోర్ట్ ఉంటామని చెప్పేసి రావడం జరిగింది. వీరబాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇక నాకు మా నాన్నగారు చనిపోయిన ఒక పక్క బాధ ఉన్నా మిత్రులు చాలామంది నన్ను శ్రేయోభిలాషులు మీకు నేను ఉన్నానని చెప్పడం అనేది ఆనందదాయకం. అదేవిధంగా ఈ విధంగా సపోర్ట్ చేస్తున్న నా స్నేహితులు, ఈ బీసీ సంఘ నాయకులు, ఇతర సంఘ నాయకులు కూడా నన్ను సపోర్ట్ చేస్తున్నారు, నాకు ధైర్యం కల్పిస్తున్నారు. మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అయ్యా, మీరు ఏమనుకున్నారు, నా మీద ఎటువంటి ఎక్స్పెక్టేషన్ సమాజానికి నేను చేస్తాను అనుకున్నారు, అదే విధమైన కార్యక్రమాలు నేను ఖచ్చితంగా కొనసాగిస్తాను. మా నాన్నగారు ఆశయాలు కూడా ఈ బీసీ నాయకులు అన్న అనే కుల వ్యవస్థ దగ్గర ఆర్థికంగా బలపడాలంటే ఖచ్చితంగా ఒక ఐదు ఎకరాలు భూమిలాగా ఉంటేనే మనం బలపడతామని చెప్పేసి మా నాన్నగారు నమ్మేవాడు. దాంట్లో అనుకూలంగానే ఆయన కూడా ఇక్కడ ఈ ఈ పొలాన్ని కొనుక్కొని స్వయంగా తను క్షేత్రంలో నిలబడి మమ్మల్ని కుటుంబానికి కూడా మీకు ఒక ఐదు ఎకరాల భూమి కావాలని చెప్పేసి ఇట్లా ధైర్యంగా మాకు కొనిపెట్టి మీరు ఇట్లా సపోర్ట్ చేయండి అని చెప్పి మా నాన్నగారు చెప్పడం జరిగింది. అదేవిధంగా మా సమావేశాలు కూడా మనం ఆర్థికంగా బలపడాలంటే కొన్ని చోట్ల కొన్ని వాయిస్లు ఖచ్చితంగా భూమి భుక్తి ఎట్టి శాఖ వృత్తి అనే ఐలమ్మ గారు ఏమని దాన్ని నేను కొనసాగిస్తానని తెలియజేస్తున్నాను. అదేవిధంగా నాకు సపోర్ట్ చేసిన బాబు గారికి ధన్యవాదాలు.